Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ సేమియా దద్దోజనం. సేమియాతో ఖీర్ చేసుకుంటారు, పులిహార చేసుకుంటారు. మీలో ఎంతమంది సేమియాతో దద్దోజనం చేసుకున్నారో నాకు లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు సేమియా దద్దోజనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను ఒక గ్లాస్ సేమియాని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు సేమియాని బాయిల్ చేసుకోవాలి. అందుకు నేను గిన్నెలో వాటర్ పోసుకున్నాను. దీనికి కొలత ఏమీ ఉండదు. టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. నేను టూ బాటిల్స్ వాటర్ పోసుకున్నాను. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటే సేమియా అంటుకోకుండా ఉంటుంది. సాల్ట్ కొంచెం వేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. రోస్టెడ్ సేమియా కన్నా మామూలు ప్లెయిన్ సేమియాతో చేసుకుంటే బాగుంటుంది ఇది. వాటర్ది బాగా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో సేమియాని వడగట్టుకోవాలి. వడగట్టుకొని వెంటనే కొంచెం కోల్డ్ వాటర్ పోసుకోవాలి. పోసుకుంటే మనకు సేమియా అంటుకోకుండా ఉంటుంది, బాగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఆ సేమియాని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు తాలింపుకు ఒక చిన్న ప్యాన్ని పెట్టుకొని నేను నెయ్యితో వేసుకుంటున్నాను తాలింపు. ఆయిల్తో కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కినాక ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, శనగపప్పు వేగినాక కొంచెం మినపప్పు వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ పోపులో నేను అల్లం తురుముకున్నాను. తురుముకున్న అల్లం ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాను. అల్లం తురుముకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. దద్దోజనంలో ఇంగువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. అలాగే మూడు ఎండుమిర్చి. అది బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇప్పుడు సేమియా అది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఆ సేమియాలో నేను ఫస్ట్ వేసిన కప్పు రికార్డ్ అవ్వలేదు, ఆ కప్పుతో టూ కప్స్ పెరుగు వేసుకున్నాను. టూ కప్స్ పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం జారుగానే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి పెరుగంతా పీల్ చేసుకుంటుంది. అలాగే సరిపడా ఉప్పు, టూ కప్స్ పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ఆ పోపును కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా రుచిగా ఉండే semiya daddojanam రెడీ. మనం దీన్ని దానిమ్మ గింజలతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ప్లీజ్ అందరూ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.